ఏపీ నూర్ బాషా దూదేకుల సంఘం అసోసియేషన్లో భాగంగా కదిరి యూనిట్లో గెట్ టుగెదర్ పెట్టుకోవాలనే ఆలోచనతో, ఇది పెట్టుకున్న తర్వాత కమిటీలు ఏర్పాటు చేయాలనే ఒక తలంపుతో ఈరోజు కదిరిలో నూర్ బాషా దూదేకుల అవేర్నెస్ ప్రోగ్రాం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో చాలామంది చాలా తాలూకాల వాళ్ళు, అనేక జిల్లాల వారి నుంచి మేము రావడం జరిగింది. చాలా సంతోషము, చాలా సక్సెస్ చేశారు కదిరి తాలూకా యూనిట్ వాళ్ళు. ఇలాగే ముందు మునుపు కూడా ప్రతి తాలూకాలో, ప్రతి జిల్లాలో కమిటీలు ఏర్పరిచి రాష్ట్ర వ్యాప్తంగా చేసి మనం ముందంజలో ఉండాలా, సామాజిక వర్గం ముందు పోయేసి రాజకీయ లబ్ధి కానీ ఐక్యతతో కానీ మేమంటూ మేము ఒక సామాజిక వర్గం ఉండాము అని ఒక సందేశం గవర్నమెంట్కి పంపించాలా. గవర్నమెంట్ వారి దృష్టిలో కేవలం 3,64,000 మంది జనాభా ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. మేమంతా ఏం చెప్తున్నామంటే 20 నుంచి 25 లక్షల మధ్యలో ఉన్నారని మేము సామాజిక వర్గంలో మేము చెప్తున్నాము. మేము సర్వే భవిష్యత్తులో ప్రతి తాలూకా యూనిట్లు, ప్రతి జిల్లా యూనిట్లు అయిపోయిన తర్వాత సెన్సస్ చేసి మా జనాభాని నిరూపించి మా జనాభా దామాష ప్రకారం మాకు రాజకీయ లబ్ధి ఇవ్వాలని మేము ప్రస్తుత గవర్నమెంట్ని కోరాలని అనుకుంటున్నాము. భవిష్యత్తులో అందరము ఒక పోయేసి మాకు రాజకీయ లబ్ధి కనీసం రాబోయే ఎలక్షన్లో అయినా కూడా మా వాటా మాకు ఇవ్వాలా, మా జనాభా దామాష ప్రకారము మాకు లబ్ధి చేకూర్చాలని మేము గవర్నమెంట్ని కోరబోతున్నాము. భవిష్యత్తులో అతి తొందరలో అన్ని జిల్లాల వాళ్ళకి కమిటీలు అయిపోతాయి. మేము కూడా స్టేట్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా నేను అందరికీ అనుకూలమే, నాదేమంటే సపరేటే కాదు, కానీ నేనేందంటే అందరినీ కలుపుకొని పోయి అందరము ఒకటిగా ఉండాలని నా కోరిక.
నా పేరు అబ్దుల్ రజాక్ నూర్ బాషా, నూర్ బాషా దూదేకుల ముస్లిం మైనార్టీ ఎంప్లాయీస్ యూనియన్ సంక్షేమ సంఘం మీడియా ఇన్ఛార్జ్ని. మేము ముఖ్యంగా ఈరోజు కదిరి నియోజకవర్గంలో సత్యసాయి జిల్లాలో సమావేశం కావడానికి కారణం, మాకు మా జనాభా దామాషా ప్రకారం మా యొక్క హక్కుల కోసం మేము పోరాడుతూ మేము ఎంతున్నామో మాకంత నిధులు నియామకాలు కావాలని ఈరోజు మా చుట్టుపక్కల ఈ కదిరి నియోజకవర్గంలోని నూర్బాషా సోదరులందరినీ కూడా పిలిపించుకొని ఆత్మీయ సమావేశం పెట్టి మనం రాజకీయంగా ఎందుకు వెనుకబడినాం, 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మన యొక్క కులం ఎందుకు పార్లమెంట్లోను అసెంబ్లీలోను చట్టసభల్లో ఎందుకు ప్రవేశించలేకపోయింది, మనం ఎందుకు అందులో మాకు వాటా హక్కు ఎందుకు రావడం లేదు అనే దాని మీద ఈరోజు చర్చా కార్యక్రమం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. మేము ఒకటే కోరుకునేది, మేము ఎంతున్నామో మా జనాభా తమాషా ప్రకారం ఓబీసీ రిజర్వేషన్స్ ప్రకారం మా యొక్క ముస్లిం మైనార్టీలో మా యొక్క వాటా హక్కులు రిజర్వేషన్స్ ఏమేమి ఉన్నాయో వాటిని మా జనాభా తమాషా ప్రకారం మాకు హక్కులు కల్పించి మా జీవితాలలో విద్య, వైద్యం, సామాజికంగా మేము ముందంజలేక రావాలనే ఉద్దేశంతో పోరాడుతున్నాం. జై నూర్ బాషా, జై.
మాత్రమే తమ ఉద్దేశం ఏమి, తను మాట్లాడాల్సింది ఏదో క్లుప్తంగా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ముందుగా సార్.
पहले से पहले सलामुल्लाह साहब లెక్చర్ ఆయన మాట్లాడతారు.
అపార కృపాశీలుడు, సప్త ఆకాశాలకు సప్త సముద్రాలకు చాలా శుభదినం. ఎందుకంటే ఒక గొప్ప మహోన్నతమైనటువంటి కార్యం కొరకు ఇక్కడ మనం సమావేశం.